ugadi pachadi ఆనాడే సేకరించుకోవడం మంచిది. అప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి ugadi pachadi ఆనాడు దేవుడికి నివేదన చేశాక తినాలి. ఇది సూర్యోదయానికన్నా ముందు తినమని చెప్పలా, ఎందుకంటే ఆ వేప చెట్టు నుంచి పువ్వులు తెచ్చుకుని మనం వేప పచ్చడి వేప పువ్వు పచ్చడి తయారు చేయాలంటే కొంచెం ఆలస్యమే అవుతుంది. కానీ ఆ లోపల ఏమీ తినకూడదు, పరగడుపున ఈ ugadi pachadi తినాలి. ఇప్పటికి కొన్ని సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, సూర్యోదయానికన్నా ముందు స్నానం చేయాలి, కొత్త బట్టలు ధరించాలి, సూర్యుడికి నమస్కారం చేయాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి. అంటే మిగిలిన వాళ్ళందరూ నుండి ఇంట్లో పెద్దలు ఎవరున్నారో వాళ్ళు ఒక్కళ్ళే పూజ చేస్తారు కనుక వాళ్ళు చక్కగా పూజ నిర్వర్తించాలి. పూజ అయిన తర్వాత తయారు చేసి శుచిగా తయారు చేసినట్టు ఉగా ugadi పచ్చడిని స్వీకరించాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా డయల్ న్యూస్ ప్రేక్షకులకు శోభకృత్ నామ ugadi శుభాకాంక్షలు.